మన బాధ్యత ఫౌండేషన్ అధ్యక్షుడు గారా అజయ్ కుమార్ ఆధ్వర్యంలో సంజీవని వాలంటరీ బ్లడ్ సెంటర్ ద్వారా రాజమండ్రి central jail road petrol bunk ఎదురుగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదాతలు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఈ రక్తదాన శిబిరానికి పలువురు దాతలు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. గార అజయ్ కుమార్ మాట్లాడుతూ, రక్తం అవసరమైన వాళ్ళకి సకాలంలో రక్తం అందించే ప్రయత్నంలో భాగంగా ప్రతి నెల బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామని, రక్తదానం పట్ల అపోహలు వీడి అందరూ ముందుకు వచ్చి రక్తదానం పట్ల అపోహలు విడి అందరూ ముందుకు వచ్చి రక్తదానం చేస్తే రక్త కొరత తగ్గుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా రక్తదాతలకు సర్టిఫికెట్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజా విజయ్ కుమార్, రామకృష్ణ, సుమంత్, జ్యోత్స్న, వెంకటరమణ, మహదేవ్, కేదారేష్, వంశీ, రవికుమార్, smart emergency hospital Laxman, Sanjeevani blood centre manager Prakash, Satyanarayana, మేఘన, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.